డోన్ పట్టణంలో కేవీఎస్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో పసికందు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో కేవీఎస్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. పసికందు మృతి చెందింది. ఎటువంటి వైద్య అర్హతలు లేకుండా వైద్యం చేస్తున్న వైనం, ప్రాణాలతో చెలగాటమాడుతున్న హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు చేపట్టాలని కోరుతున్న నాయకులు, కొన్ని ప్రైవేట్ యాజమాన్యాలు వ్యవహరిస్తున్న చోద్యం చూస్తున్న వైద్య అధికారులు, నాయకుల అండదండలతోనే దోచుకునే వాడికి దోచుకున్నంత అనే విధంగా వ్యవహరిస్తున్న కేవీఎస్ ప్రైవేట్ హాస్పిటల్ అక్రమాలను చోద్యం చూస్తూ ఉన్న వైద్య అధికారులు, అమాయక ప్రాణాలు బలి అయిపోతున్నా పట్టించుకునే వారే లేరా అంటూ ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. డోన్లోని ప్రైవేట్ అయినటువంటి కేవీఎస్ హాస్పిటల్పై సమగ్ర విచారణ జరిపి వెంటనే సీజ్ చేయాలని ఎంఎస్యుఐ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు తెలుగు విజయ్ కుమార్, మహిళా కాంగ్రెస్ నాయకురాలు షాహీన్ డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేవీఎస్ హాస్పిటల్ కాన్పు అయినటువంటి శిశువును ఐసీయూలో ఉంచినప్పటికీ సమగ్ర డాక్టర్ల పర్యవేక్షణ లేనందున మరియు అజాగ్రత్తగా కారణం వల్ల శిశువు మరణించినప్పటికీ ఎటువంటి పోస్ట్ మార్టం లేకుండా శిశువును పూడ్చిపెట్టడం ఏమిటో అర్థం కావడం లేదని, అయితే ఇటువంటి మరణాలు కేవీఎస్ హాస్పిటల్లో జరుగుతున్నప్పటికీ ఉన్నత వైద్యాధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికీ ఉచితంగా చేయవలసిన సిజరిన్ కానీ స్కానింగులు కానీ ఇలా ఉన్నటువంటి ఉచిత వైద్యానికి కూడా డబ్బులు వసూలు చేస్తూ మరియు ఆరోగ్యశ్రీ నుండి లబ్ధి పొందుతున్న ప్రజలను దోపిడీ చేయడం జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు డిఎంహెచ్ఓ కేవీఎస్ హాస్పిటల్పై ఎటువంటి ఎంక్వైరీ వేయకపోవడం చాలా దుర్మార్గమన్నారు. ఇప్పటికైనా వైద్య ఉన్నత అధికారులు కేవీఎస్ హాస్పిటల్పై సమగ్ర విచారణ జరిపి సంబంధిత యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధమైన మహిళా కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టొచ్చినారు రాత్రి.
ఎవరు పెట్టొచ్చినారు?
వీళ్ళు ఏమన్నారంట, తీసుకోబోండి ఇంకా తీసుకోబోండి అని గడారు సలకి ఇచ్చినారంట, తీసుకొని పోండి అని.
అంటే బేబీ ఇప్పుడు ఎవరికి ఇచ్చినారు మీరు?
మా వాళ్ళకి ఇచ్చినారు, పెట్టొచ్చినారు,
భూమించి వచ్చినారా?
వచ్చినారు. ఈ ఊర్లోనే మాది దూరం కదా, పోలేమని ఇక్కడే.
అంటే వీళ్ళు అంటే
మాది ఈడ మర్రిలో పంపించినారు. వాళ్ళని ఇచ్చలేరంటంగా గడారు తలకే వాళ్ళే ఇచ్చినారంట.
ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చినారా ఇట్లా?
ఇప్పుడు ఎంత ఇస్తామంటున్నారు ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లో?
ఎంత ఇస్తామంటున్నారు అది?
50,000? ప్రాణం ఖరీదు 50,000.
పానం కట్టిస్తారా సార్? అదే మాట అంటే ఎంతమందికి డబ్బు కట్టిస్తావు సార్ నువ్వు ఇట్లా చంపేసి అని రూల్స్ బట్టి మాట్లాడితే నువ్వు బయట అమ్మ బయట వాళ్ళు తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు అంటారు.
మేమేం
దొబ్బుతున్నారు సార్ వాళ్ళు.
వచ్చినది అని చెప్పాలి. దొబ్బుతున్నారా?
బయట రూమ్ లో ఇద్దరిని పిలుచుకొని రూమ్ లో చిన్న మాట్లాడుతున్నారు వాళ్ళు.
డోన్లోని కేవీఎస్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అక్రమాలకు అసలు హద్దు పొద్దు లేకోకుండా అయిపోతుంది. గతంలో కొన్ని అరాచకాలు జరిగినాయని చెప్పి, అక్రమాలు జరిగినాయని చెప్పి, సరైన వైద్యం చేయడం లేదని చెప్పి ప్రశ్నించడానికి వచ్చినటువంటి విలేకరులను కావచ్చు, అదేవిధంగా మా పైన ప్రజా సంఘాల పైన పోయి ప్రశ్నిస్తే మా పైన కేసులు పెట్టడం జరిగింది. అదే ఏం చేయాలని మళ్ళా ప్రశ్నించడం జరిగితే ఈరోజు ఆ కేవీఎస్ హాస్పిటల్లో ఆ జరిగిన సిచ్యువేషన్ ని చూసి మళ్ళీ ఈరోజు ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక బాలుడు మృతి చెందడం జరిగింది. ఏంటి అని అడిగకపోతే లోపలికి విలేకరులు కానీ రాకూడదు, ప్రజా సంఘాలు రాకూడదు అని చెప్పి ఇక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టడం జరిగింది. వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలకి, అసలుకి వాళ్ళు చేస్తున్నటువంటి వైద్యానికి ఎటువంటి పొంతన లేకోకుండా వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటాం, మమ్మల్ని ఎవరు అడగకూడదు, మేము ఎవరిని చంపినా ఎవరు ఏం చేసినా ఈ రోజు మమ్మల్ని అడగకూడదనే విధంగా వాళ్ళు కేవీఎస్ హాస్పిటల్ ఉన్న యాజమాన్యం ప్రవర్తిస్తుంటే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఇంత జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కానీ వైద్య అధికారులు కానీ ఎందుకు స్పందించడం లేదో అర్థం కాని పరిస్థితి. ఈ రోజు డిఎంహెచ్ఓ గారికి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారికి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి మేము ఫోన్ చేసినా ఒకరు మేము లీవ్ లో ఉన్నాం, మేము రాలేం, ఇంకొకరు చూస్తే ఫోన్ ఎత్తలేని పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. ఎందుకయ్యా మీరు వీళ్ళకి ఇంత కొమ్ము కాస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎంతో మంది చిన్న పిల్లలు, అమాయక పిల్లలు, ఊహ తెలియని పిల్లలు వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ వేలకు వేల రూపాయలు ఫీజులు, వేలకు వేల రూపాయలు డబ్బులు దోపిడీ చేస్తున్నా కానీ ఈ రోజు వీళ్ళు ఎటువంటి ఈ చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గకరం. ఈ రోజుకైనా కానీ డిపార్ట్మెంట్ పరంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సిఐ గారు తర్వాత డిఎస్పీ గారు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఏమని చెప్పి వాళ్ళు ఆఫీసులు విడిచి కొంచెం బయటకు వచ్చి చూడాలా. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు వచ్చి స్వయాన డిఎంహెచ్ఓ గారు ఎవరు పంపించకుండా వాళ్ళు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్లో, ఈయన ఉచితంగానే పెట్టినారు కానీ ఈ రోజు స్కానింగ్ కి డబ్బులు వసూలు చేస్తున్నారు, అన్నిటికీ ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికీ సీరింగ్ కి ఉచితమన్నారు, కానీ ప్రతి ఒక్కరికి డబ్బులు వసూలు చేసుకుంటూ బయటికి మాత్రం ఈ రోజు మేము ఉచితం చేస్తున్నాం చెప్తున్నా. కానీ లోపల వాళ్ళు కొంతమంది చెప్పినవి మా కాడ వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏమని చెప్తున్నారు, లేదు సిజరిన్ కి కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు, తర్వాత ఏదైనా స్కానింగ్ చేస్తే కానీ డబ్బులు వసూలు చేస్తున్నారని ఈరోజు వాళ్ళు కొంతమంది చెప్పడం జరుగుతుంది. మీరు సమగ్ర విచారణ జరిపి ఇక్కడ ఏం జరుగుతుందో వైద్య అధికారులు వచ్చి గుర్తించి వాళ్ళు వీళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలా. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ తరఫున పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా మీరు పాపం పల్లెటూరులో వస్తున్నారు, వాళ్ళకి ఏమి తెలియని పిల్లలు కూడా ఇప్పుడే ఒక ఆయన వచ్చి వెళ్ళింది. ఏమమ్మా అంటే ఆయనకి ఇంకా కన్సీవ్ అయింది, కానీ అప్పుడే స్కానింగ్ చేయాలా, లోపల బిడ్డ చాలా వీక్ గా ఉన్నాడని చెప్పి కన్సీవ్ అయిన 2-3 రోజులకే చెప్పే పరిస్థితి ఈ రోజు కేవీఎస్ హాస్పిటల్ నెలకొంది.
ఇప్పుడు ఈరోజు బిడ్డని మాయం చేసినారని చెప్తున్నారు. మీరు ఏమైనా ఐసీడిఎస్ వాళ్ళకంటే, అంటే శిశు సంరక్షక వాళ్ళకి కానీ ఏమైనా ఫిర్యాదు చేసినారా?
కంప్లైంట్ చేస్తాం, ఇంకా చేయలేదు, ఇప్పుడే వచ్చాం, మాకు తెలిసిన విషయాన్ని ఇప్పుడు తెలిసింది, ఇప్పుడే వచ్చాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చినప్పటికీ శిశువుని మాయం చేసినారు. వాళ్ళ తల్లిదండ్రులు లోపల కూర్చోబెట్టుకుని బేరాసాలు నడుపుతాడు. దానికి సంబంధించి కొంతమంది డాక్టర్లు కూడా వచ్చి వాళ్ళకి మద్దతుగా ఆ తల్లిదండ్రులని లోపల కూర్చోబెట్టుకుని బేరాసాలు చేస్తూ మీకు ఎంతైతే ఖర్చు ఉందో అంత ఖర్చు కట్టిస్తామంటున్నారు. అంటే మీరు ఈరోజు డబ్బుతో పిల్లల్ని జీవితాలు తిరిగి తీసుకొని రాగలుగుతారా అని మేము ప్రశ్నిస్తున్నాం. కానీ ఈ రోజు వీళ్ళు చేస్తున్న దుర్మార్గానికి ఎవరు అడ్డుకట్ట వేసే విధంగా లేదు. కానీ దయచేసి చాలా బాధాకరంగా ఉంది ఈ విషయంలో. ఈ వ్యవస్థ ఇక్కడ ఎక్కడ పోతుంది, ఈ వ్యవస్థలో ఇటువంటి వాటిని పట్టించుకునే వాళ్ళు లేరా అని చెప్పి మాలాంటి ప్రజా సంఘాలు, సామాన్యమైన జనాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని డిఎంహెచ్ఓ గారు కానీ కావచ్చు, లేదంటే దీనికి సంబంధించిన వైద్య అధికారులు డిపార్ట్మెంట్ పరంగా కానీ వచ్చి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని సామాన్యమైన జనాలకి, ఏమి తెలియని జనాలకి వాళ్ళ కొంచెం అవగాహన వచ్చే విధంగా ఐసిడిఎస్ వాళ్ళు కానీ కావచ్చు, వాళ్ళకి వచ్చి కొంచెం అవగాహన కల్పించే విధంగా చేయాలని చెప్పి ఎన్ఎస్గా కోరుతున్నాం. వీళ్ళు చేసే అరాచకాలకి, దోపిడీలకి అడ్డుపొద్దు లేకుండా అయిపోతున్నాయి. వీళ్ళు మా వెనకాల ఒక ప్రభుత్వం ఉందంటున్నారు. అయ్యా ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఒక నెల 2 నెలల్లో కూలిపోబోతోంది. రాబోయే రోజుల్లో వేరే గవర్నమెంట్లు వస్తాయి, అప్పుడు మీరు ఎక్కడ పోతారు? మీరు చేయాల్సింది ప్రభుత్వాలు ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పుకోవడం కాదు. మీరు సరైన వైద్యం అందించి పిల్లల జీవితాలతో, ఇక్కడున్న వాళ్ళ జీవితాలతో, ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి మేము చెప్తున్నాం. గతంలో కూడా చెప్పాం, మీరు ఎవరితో వాళ్ళతో అర్హత లేని వాళ్ళతో వైద్యం చేయిస్తున్నారు, వాళ్ళతో చేయండి అంటే కానీ వాళ్ళని ఇప్పటి వరకు తీసేయకోకుండా ఇదే హాస్పిటల్లో వాళ్ళని అట్ట కంటిన్యూ చేసుకుంటా వాళ్ళతోనే వైద్యం చేయించుకుంటా ఎంతో మంది పిల్లల జీవితాలు నాశనమై వాళ్ళు చనిపోయే పరిస్థితి నెలకొంటున్నారని అదే విధంగా చేస్తున్నారంటే మీ అహంకారానికి ఒక రోజు అంటూ ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ రోజు దగ్గర ఎన్ఎస్ఏ తెలుగు విజయకుమార్ డోన్.
వైద్యాధికారులకు మీరు ఎందుకు ఫిర్యాదు చేయలేకపోతున్నారు?
మేము వైద్యాధికారులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు వస్తున్నాం చేస్తున్నామని ఒక వైద్యాధికారి అయితే సార్ ఈ విధంగా ఇట్లా జరుగుతుందంటే, అయ్యా నేను ఆ కేవీఎస్ హాస్పిటల్ గురించి నేను ప్రశ్నించినందుకు నన్ను కూడా ఈ రోజు తీసేసినారు, నన్ను తీసేసి నన్ను నా ప్లేస్ లో వేరే మేడంని పెట్టినారని చెప్పి ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, ఏదో ఎప్పటికైనా కానీ ఈ దీని మీద చర్యలు తీసుకునేటప్పుడు వరకు మేము కావాల్సిన స్పందనపై కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేస్తాం, రాబోయే రోజుల్లో ఇంకా పై అధికారులకు కూడా ఫిర్యాదు చేస్తాం. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేటప్పుడు మేము పోరాడతాం.
మాట్లాడడం జరిగింది. తర్వాత ఏమైందంటే ఈ విషయానికి మేము మాట్లాడడానికి పోతే మా మీద శ్రీధర్ సార్ అనేటువంటి డాక్టర్ గారు మా మీద ఫోన్ లాక్కొని నా మీద దాడికి ప్రయత్నించారు. స్టాఫ్ కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు మాతో. ఇదే విషయానికి మళ్ళీ మాకు స్టేషన్ ని పిలిపించి అక్కడ కూడా మాకు చాలా హేళనగా మాట్లాడారు. ఎస్ఐ సార్ కూడా మాతో వీళ్ళతో ఇదే మాతో అసభ్యంగా మాట్లాడారు. మేము అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు గతంలో కూడా జరిగింది కాబట్టే సార్ నెక్స్ట్ ఇలా జరగకుండా మనము ఒక మెసేజ్ ఇవ్వాలని అడగడానికి వస్తే ఇంతలా ప్రవర్తించి మాకు పంపించారు. ఇదే యాక్షన్ మొన్న తీసుకుంటే ఇప్పటికి ఈ పరిస్థితి కూడా ఒక బిడ్డ ప్రాణాలు మనకు దక్కేవి అంతేనండి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.